నమస్తే, నేను మీ సతీష్. AndhraPradesh లో వరద బీభత్సం సృష్టిస్తుంది. ప్రధానంగా ఏదైతే బుడమేరు వంతెన పొంగడంతో ఈ రోజున విజయవాడ, గుంటూరు జిల్లాలు పూర్తిగా అక్కడ స్తంభించిపోయినటువంటి పరిస్థితి, జనజీవనం అంతా కూడా అతలాకుతలమవుతా ఉంది. ఇక ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్నటి నుంచి కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ఎక్కడికక్కడ సహాయక చర్యలు ముమ్మరం చేస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో అక్కడ ఏదైతే వరదలో చిక్కుకున్నటువంటి బాధితులు ఉంటారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం, ఇక అక్కడ సహాయక చర్యలు అన్నీ కూడా ముమ్మరం చేయాలి అంటూ కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో పాటు లక్షలాది మందికి ఈ రోజున భోజనం దగ్గర నుంచి ప్రతి ఒక్క సౌకర్యాన్ని కూడా కల్పించే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటా ఉంది. అయితే ఒకవైపున ప్రభుత్వం పూర్తిగా మానవతా కోణంలో అక్కడ వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపడతా ఉంటే దాన్ని కూడా వైసీపీ రాజకీయం చేయడం మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటా ఉంది. మరి AndhraPradesh లో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎలాంటి చర్యలు జరుగుతా ఉన్నాయి, అదే క్రమంలో దీనిపైన జరుగుతున్నటువంటి రాజకీయం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, దాదాపు రెండు దశాబ్దాలుగా ఈ స్థాయి వరద అయితే ఎప్పుడూ చూసింది లేదు. ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు గారు స్వయంగా ఆయనే పర్యటిస్తూ, ఇంకో పక్కన లోకేష్ గారు కూడా మంగళగిరిలో చూస్తే లోక మోకాళ్ళ లోతు నీళ్లలో కూడా వాళ్ళు వెళ్ళిపోయి తిరుగుతూ అక్కడ జరుగుతున్నటువంటి సహాయక చర్యలు ఎలా ఉంది అసలు ఇప్పుడు అక్కడ పరిస్థితి?
కొంత అంటే మీరన్నట్టుగా ఇన్ని దశాబ్దాల తర్వాత జరిగినటువంటి ఒక పరిస్థితి ఇది. అండ్ కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే. వర్షపాతం చాలా ఎక్కువగా జరిగింది. సో వరదలు అనుకున్న దానికన్నా కూడా కొంత ఇదిగానే ఉన్నాయి. కాకపోతే ప్రజలకేమి భయం లే ఉండక్కర్లేని పరిస్థితి. ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటిది చంద్రబాబు నాయుడు గారు. నిజంగా కూడా మనం చూస్తే నిన్నటి నుంచి కూడా ఆన్ గ్రౌండ్, మొన్నటి నుంచి అంటే ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఎప్పుడైతే ఒక ప్రిలిమినరీ హెచ్చరిక అనేటువంటిది వచ్చిందో ఇమీడియట్గా అప్పుడే సంబంధిత అధికారులతోటి, మంత్రులతోటి రివ్యూ మీటింగ్స్ కండక్ట్ చేసి ప్రిపేర్డ్నెస్ అనేటువంటిది ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ రోజునే కన్సర్న్డ్ కలెక్టర్స్కి కూడా ఇంత కార్పస్ ఫండ్ లాంటిది ఇచ్చి మీరు ఇందులోంచి యాజ్ అండ్ when దీనికి సంబంధించి నిధులు విడుదల చేసుకోవచ్చు అనేటువంటి దానికి కూడా ఒక వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చేయడం జరిగింది. అలానే నిన్న ఎప్పుడైతే ఒక బీభత్సమైనటువంటి పరిస్థితి చూసాం విజయవాడలో, ఆన్ గ్రౌండ్ సార్ కూడా వచ్చేసి నిన్నటి నుంచి మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఆయన ప్రజలతోటే మమేకం అయిపోయి అర్ధరాత్రి అపరాత్రి లేకుండా రాత్రంతా నిద్ర లేకుండా ప్రజల కోసమే ఆయన నిన్నటి నుంచి కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అంటే ఇవన్నీ కూడా న్యాచురల్ కెలామిటీస్ అండి. మనం ఆ సమయంలో వాటిని ఆపలేం, కానీ వాటి వల్ల జరిగేటువంటి నష్టాన్ని కొంత తగ్గించుకునేటువంటి ప్రయత్నం మాత్రమే ప్రభుత్వాలుగా కానీ మనుషులుగా కానీ మనం చేయగలుగుతాం. అదే చేసేటువంటి ప్రయత్నం ఎంత మ్యాక్సిమం ఎంత వీలైతే అంత ప్రాణ నష్టం తగ్గించుకునేటువంటి అనివార్య పరిస్థితుల వల్ల ఎంత మనం ప్రయత్నించినా కూడా తొమ్మిది ప్రాణాలను అయితే కాపాడలేకపోయాం.
నిజంగా కూడా అది చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. తర్వాత సరే ఇంకా ఆస్తి నష్టం ఇవన్నీ పక్కన పెడితే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఫస్ట్ ప్రజలకి మనం ఏం చెయ్యాలి, వాళ్ళకు ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్ అంటే ఫస్ట్ వాళ్ళకి ఆహార పదార్థాలను అందించడం, మందులు అందించడం, మంచినీళ్ళు అందించడం, వాళ్ళని కొంత సేఫ్ అండ్ సెక్యూర్ ప్లేస్లలో ఉంచడం, ఇది మా ప్రథమ కర్తవ్యం. దాన్ని మేము చేస్తూ ఉన్నాం. ప్రాధ్యత అది ముందర ప్రయారిటైజేషన్లో అది ఉంది. తర్వాత తర్వాత అంటే once the flood resides then డెఫినెట్గా ఎంత నష్టం జరిగింది, ఏం జరిగింది, ఏ విధంగా ప్రజలను ఆదుకోవాలి అది కూడా చూస్తాం. We are not going to leave it here. ఇవాళ ఇమ్మీడియట్గా, అందుకని నేను సార్ కూడా వచ్చినప్పుడు సమీక్షలన్నీ అయిపోయిన తర్వాత ఆయన గ్రౌండ్లో ఏం చెప్పారు, నేనున్నాను, నేను భరోసా ఇస్తున్నాను. ఎంత ఇప్పుడు చాలా చోట్ల చాలామందికి ఆహారం అందనటువంటి పరిస్థితి. సో ముందరగా వెళ్ళి వాళ్ళకి ఫస్ట్ ఆహారం, మంచినీళ్ళు, చిన్నపిల్లలకి పాలు ఇవన్నీ ఫస్ట్ సమకూర్చి తర్వాత నేను ఇందాక చెప్పినట్టుగా ఆస్తి నష్టం మీద అంచనా అవన్నీ కూడా జరుగుతాయి.
అయితే ఇంకో పక్కన చూసుకుంటే ఏదైతే ఒక ముఖ్యమంత్రి ఈ తరహాలో గడిచిన ఐదేళ్ళు కూడా ఇలాంటి విపత్తులు వచ్చినాయి, కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీర్పైన ప్రజల్లో కూడా ఎలాంటి స్పందన వస్తుంది? ఇంకొకటి, సహజంగానే చంద్రబాబు గారు విపత్తులు వచ్చినటువంటి సమయంలో ఆయన వ్యవహరించేటువంటి తీరు గతంలో తిత్లీ చూసాం, దానికంటే ముందు హుదూద్ చూసాం. ఈ రకంగా ఇప్పుడు ఎలాంటి పరిణామాలు ఉన్నాయి అసలు?
అంటే ఒకటండి, చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయనకి ప్రజలు ముఖ్యం, రాజకీయం, అధికారం, ఇవన్నీ పదవులు ఇవన్నీ ఆయనకి తర్వాత, ప్రజలు ముఖ్యం. ప్రజలు బాధల్లో ఉంటే, ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఆయన చూడలేరండి, ఇది వాస్తవం. చూడలేరు ఆయన. ఇమ్మీడియట్గా ఏదో చెయ్యాలి అని తప్పించిపోతూ ఉంటారు అంతే. అంటే ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళిపోయి ఆయన వెళ్తే ఏమవుతుందంటే అధికారులు ఇంకొంచెం ఎక్కువగా సమాయత్తం అయిపోతారు, things will go on a faster note. అది ఆయన చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. ఇంకోటి ఏంటంటే డెఫినెట్గా ఆయన ఎక్స్పీరియన్స్ అనేటువంటిది చాలా ఉపయోగపడుతుందండి ఇలాంటి పరిస్థితుల్లో మనం కనుక చూస్తే. ఇప్పుడు మీరు గమనించండి, నిన్న ఒక ఒక తీవ్రమైనటువంటి పరిస్థితి మనం ఎప్పుడు చూసా, నిన్న చూసిన వెంటనే ఆయన ఏం చేశారు, ఇమ్మీడియట్గా కేంద్రంతో మాట్లాడారు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను తీసుకురావడం కావచ్చు, లేకపోతే హెలికాప్టర్స్ని తీసుకురావడం కావచ్చు, ఇవన్నీ he has done it earlier, so he has a proper knowledge on that and he knows how to do it. అది ఇమ్మీడియట్గా ఆయన చేస్తారు. కాకపోతే అంటే ఇది ఇది రాజకీయం మాట్లాడాల్సినటువంటి సమయం కాదు, కానీ ఒక మాట నాకు ఎక్కడ అనిపిస్తుంది అని అంటే నిజంగా ఆయన ఒక రాజకీయ నాయకుడా అని డౌట్ వస్తుంది నాకు ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితులు చూసినప్పుడు. He becomes more of a protector, అంటే ఒక సంరక్షకుడుగా మారిపోతాడు ఆయన. రాజకీయ నాయకుడుగా ఉండడు ఆయన, సంరక్షకుడుగా మారిపోతాడు. అసలు ఆ అర్ధరాత్రి పూట, ఆ రాత్రి పన్నెండు గంటలకి, ఒంటి గంటకి, రెండింటికి ఆ బోట్ల లైట్లే లేవు అక్కడ. టెలిఫోన్ లైట్లలో, టార్చ్ లైట్లలో చూస్తున్న దారి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. వరద ఉధృతి ఎక్కువగా ఉంది. ఆ బోట్లలో ఆయన తిరుగుతూ, ఎందుకనంటే ఏం కాదు ప్రజలు సెక్యూరిటీ కూడా వారించారండి, ఆయన ఆయన వినలేదు. లేదు నేను వెళ్ళాలి, ప్రజల్ని చూడాలి కదా అంటారు ఆయన. నిజంగా కూడా అవన్నీ చూస్తున్నప్పుడు భయం వేస్తూ ఉంటుంది. ఏంటి ఈయనకి ఇంత పిచ్చి ఏంటి ప్రజల మీద అని భయం వేస్తూ ఉంటుంది. కానీ ఆయనకి ప్రజలే ముఖ్యమండి. ప్రజల ప్రజలు ఆయనకి టాప్ మోస్ట్ ప్రయారిటీ. ఆయన ఆరోగ్యం, ఆయన భద్రత ఇవన్నీ ఆయనకి సెకండరీ. ఆయన ఆయనకి ప్రజల భద్రత, ప్రజలు టాప్ మోస్ట్ ప్రయారిటీ. నిన్న కూడా చూస్తే చాలామంది కూడా, అంటే యూజువల్గా మీరు గమనిస్తే చాలామంది ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరైనా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఆన్ గ్రౌండ్ వెళ్ళరండి. దానికి వాళ్ళు ఏం ఆలోచిస్తారు అని అంటే కొంత సబ్సైడ్ అయిన తర్వాత వెళ్తే ప్రజల్లో ఆగ్రహావేశాలు కొంచెం తగ్గుతాయి. ఎందుకంటే ఎవరైనా సరే, మీరైనా నేనైనా ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కొంచెం కోపంగా ఉంటాం, రియాక్ట్ అవుతూ ఉంటాం. ఎందుకులే ఈసారికి వచ్చింది ఎందుకులే, తర్వాత మెల్లిగా జగన్మోహన్ రెడ్డి లాంటి వాడైతే నాలుగైదు రోజుల తర్వాత అప్పుడు లైఫ్ జాకెట్, అసలు అక్కడ మండు ఎండల్లో లైఫ్ జాకెట్లు వేసుకుని తిరిగేటువంటి ఆ మహానుభావుల సంగతి మనకెందుకు, కానీ అలాంటి వాళ్ళు అయితే అలా తిరుగుతారు. లేదా ప్రజల దగ్గరికి వెళ్ళినా బ్యారికేడ్లు కట్టుకొని, వరద ప్రాంతాల దగ్గరికి వెళ్ళినా బ్యారికేడ్లు కట్టుకొని, రెడ్ కార్పెట్లు వేసుకొని, సరే అలాంటి అలవాట్లు అయితే ఈయనకి లేవు కదా. యూజువల్గా ఏంటంటే ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు కూడా వెళ్ళడానికి సాహసించరండి. ఎందుకంటే ప్రజల నుంచి మనం కొంత ఆ టైంలో ఒక్కొక్క ఆగ్రహావేశాలను ఎదుర్కొంటాం యూజువల్గా కూడా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ముందర వెళ్తారు ప్రజల దగ్గరికి. ఏమంటారు, నా తిడితే తిట్టారులే, తిడితే తిట్టారులే, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం కాకపోతే ఎవరు ఆడుకుంటారు వాళ్ళని, వాళ్ళు చెప్పాలి కదా వాళ్ళ బాధ ఏంటో మనకి, వినండి ఫస్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటాడు ఆయన, వినమంటాడు ఆయన. నిన్న కూడా మీరు గమనించండి చాలా చోట్ల, సార్ మాకు ఆ అన్నం దొరకలేదు సార్, మాకు చిన్న పిల్లలు సార్. నిన్న ఒక వీడియో కూడా వచ్చింది, ఒక ఆవిడ చంటి బిడ్డని చేతిలో పట్టుకుని, సార్ ఆ పాపకు పాలు కూడా లేవు సార్ అని చెప్పి అంటే, అమ్మా నేను పంపిస్తాను అన్నారు. విదిన్ మినిట్స్ ఆ పాపకి పాలు అందేయండి. అంటే మనం తెలుసుకుంటేనే కదా తెలిసేది ప్రజల్లో ఏమి ఇబ్బందులు పడుతున్నారు అనేది. మనం కూర్చుంటే ఐసీ రూమ్లలో కూర్చుంటే ఎలా తెలుస్తుంది చెప్పండి. సో అది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఆన్ గ్రౌండ్ వెళ్తారు. అండ్ ఇవాళ మనం కనుక చూస్తే నిజంగా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక్కరే కాకుండా ఎంటైర్ టీం అండి ఎంత బ్యూటిఫుల్గా వర్క్ చేస్తున్నారు అని అంటే, లోకేష్ గారు నిన్న మార్నింగ్ కంప్లీట్గా వరద ప్రాంతాలు ఏవైతేనో అవన్నీ కూడా ఆయన టూర్ చేశారు. అక్కడెక్కడ ఎవరెవరికి ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇమీడియట్గా ఇన్స్ట్రక్ట్ చేస్తారు. They are getting those. Social మీడియాలో ఇక్కడ ఈ ప్రాంత వాసులు ఇబ్బంది పడుతున్నారని మీరు ట్యాగ్ చేయండి, విత్ ఇన్ మినిట్స్ అక్కడికి హెల్ప్ వెళ్ళిపోతుంది. ఆయన టీం అక్కడికి వెళ్ళిపోతున్నారు, ఆయన రెస్పాన్స్ ఇస్తున్నారు. సోషల్ మీడియాలో అంత దీంట్లో కూడా రెస్పాన్స్ ఇచ్చి లేదమ్మా will take care. And also తర్వాత ఇవాళ చూస్తే మీరు కలెక్టరేట్లో అధికారులతో రివ్యూలో కూర్చుంటున్నారు. అంటే ఎవ్రీబడి is on ground. మోకాళ్ళలోతు నడుములోతు నీళ్ళల్లో తిరిగాడండి నిన్న లోకేష్ గారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అంతే. రాష్ట్ర హోంశాఖ మాత్యులు అనిత గారు, ఆవిడ ఎంత తిట్టారండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఎంత ట్రోల్ చేశారండి. ఇవాళ ఆవిడ తన సొంత పిల్లలు వరదలో చిక్కుకున్నా సరే ఏం కాదు ఒక వెహికల్ ఇచ్చి వాళ్ళని పంపించండి, ట్రాక్టర్లో ఎందులో వాళ్ళని సురక్షిత ప్రాంతానికి పంపించేయండి అని అధికారులకు చెప్పేసి She on ground అండి. రాత్రి మూడున్నర నాలుగు గంటల వరకు కూడా ఆవిడ గ్రౌండ్లో ఉన్నారు. సవితమ్మ తను స్వయంగా పునరావాస కేంద్రాలకి బోట్లల్లో ప్రజల్ని తను తీసుకెళ్తున్నారు. దేవినేని ఉమా గారు, కొండపల్లి శ్రీనివాస్ గారు, నిమ్మల రామానాయుడు గారు, ఇలా బోండా ఉమా గారు, కేశినేని చిన్ని గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, everybody is on the ground. Everybody ఫీల్డ్లో వాళ్ళు అనే తేడాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు గ్రౌండ్లో ఉన్నారు. గ్రామ స్థాయి నాయకుల దగ్గర నుంచి గ్రౌండ్లో ఉన్నారు. తెలుసా మీకు? వైఎస్ఆర్సీపీ ఎక్కడుందండి? కోడిగుడ్డు మీద ఈకలు పీకే రకాలు ఎక్కడున్నాయి ఇవాళ? కూర్చొని ఫేస్బుక్లో, ట్విట్టర్లో అమరావతి మునిగిపోతుంది, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోతుంది, విజయవాడలో రీటైనింగ్ వాళ్ళు మేం కట్టాం. అరే పనికి మాలిన సన్నాసులారా, అది కాదు మీరు ఇవాళ మాట్లాడాల్సింది. ప్రజల దగ్గరికి వెళ్ళి ఓ పాల ప్యాకెట్ ఇవ్వండి, ప్రజల దగ్గరికి వెళ్ళి నీళ్ల ప్యాకెట్ ఇవ్వండి. ఇచ్చాడా జగను? ఇచ్చాడా? పొద్దున ఇడుపులపాయ నుంచి వస్తూ ఆ కృష్ణలంక దగ్గర ఒక ఒక రెండు నిమిషాలు ఆగి రిటైనింగ్ వాళ్ళు నేనే కట్టా, నేనే కట్టా రిటైనింగ్ వాళ్ళని అక్కడ చెప్పుకుంటున్నాడు. సిగ్గుండక్కర్లా? కనీసం అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, కనీసం ఒక్క నీళ్ల ప్యాకెట్ ఇవ్వలేకపోయావే, ఒక్క పాల ప్యాకెట్ ఇవ్వలేకపోయావే, ఒక్కడి వాళ్ళు ఒక్కళ్ళన్నా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవడన్నా గ్రౌండ్లో కనిపిస్తున్నాడండి మీకు? నేను రాజకీయం మాట్లాడదనుకున్నాను, కానీ వీళ్ళు ఎంత దుర్మార్గంగా చేస్తున్నారు. అసలు ఇవాళ బుడమేరు దగ్గర ఇబ్బంది కలగడానికి కారణం ఏంటండి? వైఎస్ఆర్సీపీ చేసినటువంటి ఇసుక మాఫియా కాదు. క్రితం సంవత్సరమే చెప్పారు కదా అక్కడ ఇబ్బంది ఉందని. ఏం చేసింది గవర్నమెంట్? ఇది ఎవరు ప్రశ్నించకూడదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మీద మాటలు మాట్లాడుతూ ఉంటారు. I challenge, show me a single leader. దేశవ్యాప్తంగా ఒక్క లీడర్ని చూపించు, ఇలాంటి వ్యక్తి, ఇలాంటి నాయకుడు ఇబ్బందులు ఉన్నప్పుడు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నప్పుడు, అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, నీళ్లు లేవు, ఏమీ లేదు, అక్కడికి పోయి వాళ్ళ దగ్గర నిలబడి అమ్మా నేనున్నాను అని భరోసానిచ్చేటువంటి ఒక్క నాయకుడిని చూపించమనండి. ఎంత ఎందుకండి? క్రితం సంవత్సరం అన్నమయ్య దగ్గర, అన్నమయ్య డ్యామ్ దగ్గర ఏమైంది? కొట్టుకుపోయిందా? ఏం చేశాడు? నాలుగు రోజుల తర్వాత తీరిగ్గా వెళ్ళి, నాలుగు రోజుల తర్వాత తీరిగ్గా వెళ్ళి బ్యారికేడ్లు కట్టుకుని, అప్పటికే మా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడారు, వాళ్ళకి సహాయ సహకారాలు అందించారు కూడా. ప్రతిపక్షంలో ఉన్నా సరే మేము సహాయ సహకారాలు అందించాం వాళ్ళకి. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆల్రెడీ అక్కడ బాధితుల పక్షాన వాళ్ళకి ఇచ్చేస్తూనే ఉంది పాపం. నాలుగు రోజుల తర్వాత తీరిగ్గా వెళ్ళి కుళ్ళిపోయిన టమాటాలు, ఒక కేజీ బియ్యం ఇచ్చి కిలో ఆలుగడ్డలు, కిలో ఉల్లిగడ్డలు ఇచ్చిన ప్రభుత్వం మనది అని చెప్పుకున్నాడా, చెప్పుకోలేదా? వాళ్ళు మాట్లాడతారండి వాళ్ళ అని ఇవన్నీ వద్దు కాదండి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మిగతా మా నాయకులు అందరూ, వాళ్ళు కొల్లు రవీంద్ర గారు కావచ్చు, ఎవరైనా సరే అందరూ ఇవాళ రోజున ఆన్ గ్రౌండ్ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్, ఆ పాత భజన బ్యాచ్ ఉండేది ఒకటి, ఈ కొబ్బరికాయలు, కొబ్బరి చిప్పల మంత్రోడు, బూతుల మంత్రోడు, వీళ్ళు వాళ్ళు ఉండేవాళ్ళు కదా. ఎక్కడ పోయారు వాళ్ళందరూ ఇవాళ? చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఒకటి మీ దగ్గర కూడా ఉండి ఉండాలి, వీడియోస్ కూడా బాగా సర్క్యులేట్ అవుతున్నాయి. బోట్లలో వెళ్తున్నారు, జేసీబీల్లో వెళ్తున్నారు, నడుచుకుంటూ నడుములోతు నీళ్లలో నడుచుకుంటూ వెళ్తున్నారు. సింగిల్ ఫోటో of Jaganmohan Reddy. ప్రజల దగ్గరికి వరదలు వచ్చినప్పుడు ప్రజల దగ్గరికి నీళ్లల్లో జగన్మోహన్ రెడ్డి వెళ్ళినటువంటి ఒక్క సందర్భం నాకు చెప్పండి, ఒక్క సందర్భం. ప్రజానాయకుడికి ప్రజా కంటకుడికి ఉండేటువంటి డిఫరెన్స్ అది. ప్రజానాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ప్రజా కంటకుడు జగన్మోహన్ రెడ్డి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా ఒక పక్కన వరదలు వచ్చి ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే ప్రభుత్వం వాళ్ళకి సహాయక చర్యలు అందించడంతో పాటుగా వాళ్ళ అంటే స్తంభించిపోయినటువంటి జనజీవనాన్ని మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు ఒక పక్కన ప్రభుత్వం, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలాగే మిగతా యంత్రాంగం అంతా కూడా చేస్తూ ఉంటే ఈ రోజున వైసీపీ చేస్తున్నటువంటి ఈ ప్రచారాలు ఫేక్ ప్రచారాలు కావచ్చు, లేదంటే ఈ అంశాన్ని కూడా రాజకీయం చేస్తూ ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు ఉన్నాయో అవి పూర్తిగా విమర్శ పాలవుతున్నాయి. దీంతో జగన్మోహన్ రెడ్డి స్థాయి ఏమిటి అనేటువంటిది కూడా ఈ రోజున ప్రజలకి అవగతం అవుతోందన్నటువంటి భావాన్ని కూడా టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.